హలో అండి, welcome to Inti Ruchulu by Raji. ఈరోజు నేను చేయబోయే రెసిపీ కొబ్బరి ఉండలండి. వీటిని విజయవాడ సైడు కొబ్బరి నౌజులు అని కూడా అంటారు. ప్రాసెస్లోకి వెళ్ళిపోతున్నాను. దీనికోసం నేను ముందుగా రెండు కొబ్బరికాయలని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. రెండు కొబ్బరికాయలు తీసుకున్నానండి. వీటిని ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకొని మనం ఇలా గ్రైండ్ చేసుకోవాలి. తురుము పట్టిన విధంగా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఉండాలి కన్సిస్టెన్సీ. కొంచెం కొంచెం యాడ్ చేసుకోవాలండి. కొబ్బరి మొత్తం ఒకేసారి వేస్తే మనకి మంచిగా రాదు. ఇప్పుడు దీన్ని తీసేసి మళ్ళీ ఇందులో కొంచెం జీడిపప్పు ఇంకా బాదం వేసుకున్నానండి, హాఫ్ కప్పు. తర్వాత మిగిలిన కొబ్బరి వేసుకొని మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి. జీడిపప్పు బాదం ఆప్షనల్ అండి, కానీ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. చూడండి, ఈ విధంగా మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత కొబ్బరి అంతా అలా మనం గ్రైండ్ చేసుకున్న తర్వాత మిక్సీ జార్లో ఒక మందపాటి గిన్నె తీసుకుని అందులోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. దానిలో వేసేసుకున్న తర్వాత బెల్లం ఇలా తురుముకొని వేసుకుంటున్నాను. ఇది మొత్తం బెల్లం అంతా కరిగిపోతుందండి. సో కొంచెం గడ్డలున్నా పర్లేదు. స్టవ్ ఆన్ చేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని గిన్నెని స్టవ్ మీద పెట్టేసుకున్నాను. రెండు కొబ్బరికాయలకి త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ బెల్లం పట్టిందండి. దీనిలో రెండు స్పూన్ల రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకుంటున్నానండి. ఒకసారి అంతా మిక్స్ చేసేసుకుందాము. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇది ఇలా మిక్స్ చేసుకుంటూ బెల్లం కరిగిపోయి కొబ్బరి అంతా దగ్గర పడేంత వరకు మనం ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్ అసలు పెట్టొద్దండి, మాడిపోతుంది. గిన్నె కూడా మందంగా ఉన్నదైతే త్వరగా అడుగంటకుండా ఉంటుందండి. ఇలా వేసుకు వేసుకొని కొబ్బరి బెల్లం కలిపి కుక్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగా వస్తుందండి. జ్యూసీగా ఉంటుంది, అస్సలు డ్రై అవ్వదు. కొబ్బరి ఉండలు మనకి చేసుకున్న తర్వాత ఫోర్ ఫైవ్ డేస్ ఉన్నా కూడా డ్రై అవ్వకుండా జ్యూసీగా ఉంటుంది కొబ్బరి. చూడండి, ఇలా మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ మనం కుక్ చేసుకోవాలి. చూడండి, అంత కొబ్బరి అంతా కుక్ అవుతూ ఉండేటప్పటికి కొంచెం అయిపోతుంది. ఇలా బెల్లం గడ్డలన్నీ కరిగి కోకోనట్ కొబ్బరి మొత్తం కుక్ అయ్యేంత వరకు మనం చేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలండి, హై ఫ్లేమ్ అసలు పెట్టొద్దు. ఒకవేళ గిన్నె అడుగంటు మందంగా లేకపోతే మాత్రం ఖచ్చితంగా అడుగంటుతుందండి, అదొక్కటి చూసుకోండి. చూడండి, నాకు బెల్లం అంతా కరిగిపోయింది, కొబ్బరి మొత్తం దగ్గర పడుతుంది. కొంచెం చూస్తుంటే ప్రాసెస్గా అనిపిస్తుంది కానీ అండి, చేసుకోవడానికి ఈజీగానే ఉంటుంది. నాకు ఇది కొబ్బరి బెల్లము మొత్తం కలిపి పెట్టిన మిక్చరు నాకు ట్వంటీ ఫైవ్ మినిట్స్లో లో ఫ్లేమ్లో కుక్ అయిపోయిందండి. క్వాంటిటీ ఎక్కువ ఉంటే టైం ఎక్కువ పడుతుంది, తక్కువ క్వాంటిటీ అయితే టైం తక్కువే పడుతుందండి. అదే ఒక కొబ్బరికాయ అయితే మనకి ఫిఫ్టీన్ మినిట్స్లో లడ్డు రెడీ అయిపోతాయి. చూడండి, మొత్తం దగ్గర పడిపోయింది.
ఇలా మిక్స్ చేసుకుంటూ మనం కుక్ చేసుకోవాలి. చూడండి, కొబ్బరి అంతా దగ్గర పడిపోయిన తర్వాత ఇందులో నేను ఒక స్పూను యాలకుల పొడి వేసుకున్నాను. ఇదంతా కలిసేంతవరకు మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఫైనల్గా ఇంకొక టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకుంటున్నాను. నెయ్యి ఎక్స్ట్రా ఫ్లేవర్ ఇస్తుందండి, చాలా బాగుంటుంది. చూడండి, కొబ్బరి అంతా దగ్గరగా అయిపోయింది. బెల్లం మొత్తం కరిగిపోయి మనకి కొబ్బరి ఉండల కోసం రెడీ అయిపోయింది. మా విజయవాడ సైడ్ దీన్ని కొబ్బరి నౌజులు అని కూడా అంటారండి. ఇది ఎంతమందికి తెలుసో నాకు తెలియదు, కానీ నాకు చిన్నప్పటి నుంచి కొబ్బరి నౌజులు అనడమే అలవాటు. సో అదే వచ్చేస్తుంది. చూడండి, మొత్తం కుక్ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసుకొని మనం వేడిగా ఉన్నప్పుడే ఒక టూ మినిట్స్ అలా వదిలేసి వేడిగా ఉన్నప్పుడే ఉండలు చుట్టేసుకోవాలండి. లేదంటే డ్రై అయిపోతుంది కొబ్బరి అంతా, ఉండలు చేసుకోవడానికి రాదు మళ్ళీ. నేను స్టవ్ ఆఫ్ చేసేసాను. చూడండి, ఇలా కొంచెం చేతిని మనం తడి చేసుకొని గీతో తడి చేసుకొని ఇలా నా ఉండల్లాగా చేసుకోవాలి. త్వరగానే చల్లారిపోతుందండి ఇది. సో త్వర త్వరగా చేసేసుకోవాలి. ఇలా మంచిగా రౌండ్ షేప్లో చేసుకోవాలి. అంతేనండి, కొబ్బరి ఉండలు రెడీ అయిపోయినవి. సూపర్ టేస్టీగా ఉంటాయి. ముఖ్యంగా ఆడవాళ్ళకి నడుముకి చాలా బలమండి. పచ్చి కొబ్బరి, జీడిపప్పు, బాదం కూడా వేసుకున్నాము, బెల్లంతో చేసుకుంటున్నాం, నెయ్యి అన్నీ హెల్దీవే. సో ఐరన్, కాల్షియం పుష్కలంగా దొరుకుతుందండి వీటిలో. పెద్దవాళ్ళు మనకి ఊరికే పెట్టలేదండి ఇవన్నీ. ముఖ్యంగా మన హెల్త్ కోసమే ఇవన్నీ ఉండేవి. కొబ్బరి ఉండలు రెడీ అయిపోయినాయి. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe my channel అండి. Thanks for watching.